నవంబర్ పద్నాలుగు వరల్డ్ డయాబెటిస్ డే సందర్భంగా చింతలకుంటలోని నాసా హాస్పిటల్లో షుగర్ వ్యాధిగ్రస్తుల కోసం అతి తక్కువ ధరలకే పరీక్షలు నిర్వహిస్తామని ఎల్బీనగర్ పరిసర ప్రాంత వాసులు వినియోగించుకోవాలని ఆసుపత్రి వైద్యులు తెలిపారు. ఇప్పుడు మారిన ఆహార పద్ధతుల వల్ల యువతకు కూడా డయాబెటీస్ వస్తుందని, దీన్ని స్టార్టింగ్ స్టేజ్లోనే గుర్తించినట్లయితే ఎలాంటి నష్టం జరగదని, ఒకవేళ గుర్తించిన పరిస్థితుల్లో పరిస్థితి చేయి దాటిపోయే అవకాశాలున్నాయని వైద్యులు తెలిపారు. కొన్ని ఆకులు, ఇతర ఇతర పద్ధతులు వాడవద్దని, వైద్యుల సూచన మేరకు టాబ్లెట్లు వాడడం ద్వారా ప్రతి ఒక్కరూ ఆరోగ్యంగా ఉండవచ్చని తెలిపారు. ఈ కార్యక్రమంలో వైద్యులు డాక్టర్ కార్తిక్, నవీన్ కుమార్, రాకేష్ తదితరులు పాల్గొన్నారు.
Okay, good morning everyone. Uh, on the occasion of uh, World Diabetes Day, November fourteenth, NASA hospital తరఫున మేము ఒక డయాబెటిక్ ప్యాకేజ్ అనేది చేశాము. ఎందువలన అంటే డయాబెటీస్ అనేది ఈ రోజుల్లో చాలా ఎక్కువగా ప్రివలెంట్ ఉంది. అండ్ డయాబెటీస్ అనేది ఇప్పుడు ఆల్మోస్ట్ యంగ్ జనరేషన్లో కూడా ట్వంటీ పర్సెంటేజ్ ఆఫ్ the పీపుల్కి వస్తుంది. సో మన యాజ్ ఎ సోషల్ రెస్పాన్సిబుల్గా మనం ఒక చాలా అఫోర్డబుల్ ప్యాకేజ్ అనేది అవైల్ చేయడం జరిగింది. అందరూ కూడా వాళ్ళు డయాబెటీస్ చెకప్ చేసుకోవడానికి బాగా హెల్ప్ఫుల్ అవుతుంది. ఈవెన్ ఫర్ సీనియర్ సిటిజన్స్ కూడా మనం అందరం కూడా ఒక సోషల్ రెస్పాన్సిబిలిటీగా మనం ఒకటి ప్యాకేజ్ చేయడం జరిగింది ఈ డయాబెటీస్ డే కొరకు. అది కూడా అవైల్ చేసుకుంటే మంచిది.
నమస్కారం అండి. ఇప్పుడు మనకి నాసా హాస్పిటల్స్ ఎల్బీ నగర్లో వరల్డ్ డయాబెటిస్ డే సందర్భంగా ఈ డయాబెటిక్ ప్యాకేజెస్ అనేటువంటి లాంచ్ చేస్తున్నాము. సో ఎందుకు ఇది ఇంపార్టెంట్ అంటే, డయాబెటీస్ డే ఎందుకు సెలబ్రేట్ చేస్తారంటే, సో మన సొసైటీలో డయాబెటీస్ అనేటువంటిది చాలా ఎక్కువైపోతుంది. ఇప్పుడు మన India is considered the world capital of diabetes. అందులో హైదరాబాద్లో ఎక్కువగా ఉంది. ఇది మెయిన్ ఫ్యాక్టర్ వచ్చేసి జంక్ ఫుడ్ కన్జంప్షన్ ఎక్కువ కావడము, లైఫ్ స్టైల్ చేంజ్ కావడము, నిద్ర లేకపోవడము, ఈ ఒబిసిటీ, ఊబకాయం ఎక్కువైపోవడం, వీటన్నిటి వల్ల డయాబెటీస్ ఇన్సిడెన్స్ అనేటువంటిది బాగా ఎక్కువైపోతుంది. ఆల్మోస్ట్ రీసెంట్ స్టడీలో మనకు హైదరాబాద్లో around fifteen to twenty percent of population is getting affected with diabetes. కొన్ని పాకెట్స్లో చూస్తే, సాఫ్ట్వేర్ ఇవన్నీ ఎక్కువ ఉన్న దగ్గర చూస్తే థర్టీ పర్సెంట్ కూడా వెళ్ళిపోయింది. అంటే ప్రతి ఆ, ముగ్గురులో ఒకళ్ళకి డయాబెటీస్ బారిన పడే అవకాశం ఉంది, ఉంటుంది చాలా మందిలో.
పది మంది.
సో వాళ్ళకి తెలియదు అనమాట, డయాబెటీస్ ఉందా లేదా అనేది ఇనిషియల్గా మనకు తెలియదు. సో చెక్ చేసుకుంటే తప్పితే తెలియదు. సో ఒకవేళ మనం చెక్ చేసుకోకపోతే సో అది లోపల లోపల ఇదైపోయేసి అదర్ కాంప్లికేషన్స్ వచ్చేస్తున్నాయి. చాలా మందిలో హార్ట్ అటాక్స్ రావడం, బ్రెయిన్ స్ట్రోక్స్ రావడము, డయాబెటిక్ న్యూరోపతి అని నరాల వీక్నెస్ రావడము, ఆ, కాళ్ళు పుళ్ళు పట్టడము, అల్సర్ సీల్ కాకపోవడం, ఇట్లాంటి కాంప్లికేషన్స్ వస్తున్నాయి చాలా మందికి. అవన్నీ కాంప్లికేషన్స్తో వచ్చిన వాళ్ళు మనం చెక్ చేసినప్పుడు డయాబెటీస్ డిటెక్ట్ అవుతుంది. సో దీనివల్ల ఏంటంటే మనం almost five to ten years time miss అయినట్టు. అంటే బాడీలో ఎప్పుడో కొన్ని సంవత్సరాల నుంచి డయాబెటీస్ ఉండి కాంప్లికేషన్స్ వచ్చిన తర్వాత మనం హాస్పిటల్కి వచ్చినప్పుడు డిటెక్ట్ చేస్తున్నాం. అట్లా కాకుండా మన వల్ల హాస్పిటల్స్ మీద బర్డెన్ తగ్గుతుంది, సొసైటీలో ఓవరాల్గా గవర్నమెంట్ మీద బర్డెన్ తగ్గుతుంది, హెల్త్ కూడా బెటర్గా ఉంటుంది కాంప్లికేషన్స్ రాకుండా. ఈ ఉద్దేశంతో మనం ఇక్కడ డయాబెటీస్ డే సందర్భంగా ఈ ప్యాకేజ్ లాంచ్ చేసాం. వెరీ అఫోర్డబుల్ కాస్ట్లో less than five hundred rupees ఒక package, less than thousand rupees ఒక package with diabetologist, senior physician consultation provide చేయడం జరుగుతుంది. సో దీని ద్వారా ఏంటంటే ఉన్నవాళ్ళు ప్రాపర్గా కంట్రోల్ చేసుకోవచ్చు. చాలా కొత్త మెడిసిన్స్ అందుబాటులో వచ్చినాయి, ఇంజెక్షన్స్ అందుబాటులోకి వచ్చినాయి, ఇన్సులిన్ అందుబాటులోకి వచ్చింది. ఇవన్నీ ఎలా వాడుకోవాలనేది డాక్టర్ గారు చెప్తారు. అలా కాకుండా ఏమీ లేనటువంటి వాళ్ళు ఉందా లేదా అనేటువంటిది ప్యాకేజ్ ద్వారా తెలుసుకుంటే ట్రీట్మెంట్ స్టార్ట్ చేసుకోవచ్చు. ఈ అవకాశాన్ని మన ఎల్బీ నగర్ సరౌండింగ్ ప్రజలందరూ కూడా ఉపయోగించు ఉపయోగించుకుంటారని ఆశిస్తూ thank you.
Sir, ఈ చైనా మందులు ఏదో వచ్చినాయి, అక్కడ నుంచి డయాబెటీస్ పూర్తిగా పోతుందని చెప్పి ఒకటి వస్తుంది సార్. దాని గురించి మీకు దాని గురించి మీరు ఏం చెప్పదలుచుకున్నారు?
అట్లా ఉండదండి. ఇవన్నీ చాలా అపోహలు ఉంటాయండి. కొన్ని మందులు తీసుకుంటే తగ్గిపోతాయని చెప్పి రకరకాల అపోహలు అనేటువంటి మన సొసైటీలో ఉంటాయి. ఏమవుతుందంటే క్లియర్ కట్ నాలెడ్జ్ లేనప్పుడు ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కటి చెప్తారు. అంటే చెట్ల పసరు తాగితే తగ్గిపోతుంది అంటారు, లేకపోతే కొన్ని ఆకుకూరలు తింటే తగ్గిపోతుంది అంటారు, రకరకాలు ఉంటాయి. సో వీటిలో ఏమవుతుందంటే కొన్నిట్లో ప్రతి వాటిల్లో కూడా ఏదో కెమికల్స్ ఉంటాయి ఈ ఈ ఫుడ్ ప్రోడక్ట్స్ అన్నింటిలో కూడా. వాటి వల్ల షుగర్ తగ్గుతుంది ఖచ్చితంగా. అయితే ఒక కంట్రోల్గా తగ్గదు. కొంతమందిలో బాగా డౌన్ అయిపోవచ్చు, కొంతమందిలో other side effects, liver damage కావటువంటి side side effects వస్తూ ఉంటాయి ఇటువంటి ప్రోడక్ట్స్ తీసుకున్నప్పుడు. సో ఎవరిలో ఏం జరుగుతుందని ప్రిడిక్ట్ చేయలేం. సో ఈ ఇంగ్లీష్ మెడిసిన్స్, ఇన్సులిన్ ఇవన్నీ అంటే లాట్ ఆఫ్ రీసెర్చ్ జరిగి ఓకే ఇది వాడితే ఇలా ఉంటుందని తెలుసు కాబట్టి స్ట్రక్చర్డ్గా మనం వాడచ్చు, అదొక బెనిఫిట్ ఉంటుంది. అది కాకుండా మెయిన్ మందుల కన్నా కూడా ఫస్ట్ ఒకసారి డిటెక్ట్ అయితే నైంటీ పర్సెంట్ ఆఫ్ పీపుల్లో సింపుల్ ఎక్సర్సైజ్, డైలీ ఒక హాఫ్ అన్ అవర్ వాకింగ్ చేయడము, ఒక five to six kgs weight reduction, మన డైట్ రైస్ కంటెంట్ తగ్గించేసుకుని హోల్ హోల్ గ్రెయిన్స్ అంటామంటే బ్రౌన్ రైస్ కానీ ఇట్లాంటివి తీసుకోవడము, జొన్న అన్నం తింటాము, ఇలాంటి సింపుల్ మాడిఫికేషన్స్, కాయగూరలు పెంచుకోవడం, వీటి ద్వారానే నైంటీ పర్సెంట్లో షుగర్ని కంట్రోల్లో పెట్టేసుకోవచ్చు. సో ప్రాబ్లం ఏమవుతుందంటే మనకి పూర్తిగా ముదిరిపోయిన తర్వాత వస్తున్నారు కాబట్టి ఇవన్నీ పనిచేయట్లేదు. అదే ఎర్లీ డిటెక్షన్ చేసుకున్నట్టయితే సింపుల్ టెక్నిక్స్తో వితౌట్ మెడిసిన్ కూడా చేసేసుకోవచ్చు. ఎవరికన్నా స్టార్టింగ్లో ఉన్నప్పుడు ఒకవేళ మందులు వాడాల్సి వచ్చినా వెరీ మినిమల్ డోస్లో స్టార్టింగ్ మెడిసిన్స్ వాడతాం, పెద్ద సైడ్ ఎఫెక్ట్స్ లేని మందులు వాడచ్చు మనం. వన్ పాయింట్ నెగ్లెక్ట్ చేసినట్టయితే మనం ఇన్సులిన్ మీదకి వెళ్ళిపోవడము, అదర్ కాంప్లికేషన్స్ వచ్చేస్తాయి అన్నమాట.
డయాబెటిక్ పేషెంట్స్ అనేవాళ్ళు వాళ్ళ షుగర్ లెవెల్స్ని కరెక్ట్గా కంట్రోల్లో పెట్టుకొని టాబ్లెట్స్ అనేది రెగ్యులర్గా వాడుకుంటే చాలా వరకు మనం కాంప్లికేషన్స్ని అవాయిడ్ చేసుకోవచ్చు అండి. ఒకవేళ మనం ఇది నెగ్లెక్ట్ చేసుకుంటూ షుగర్ని మనం నెగ్లెక్ట్ చేసుకుని మన హెచ్బిఏవన్సీ లెవెల్స్ అంటాం అనమాట, అవి కనుక అన్కంట్రోల్గా పెరిగిపోయినప్పుడు వీళ్ళకి చాలా కాంప్లికేషన్స్ వస్తుంటాయి. బ్రెయిన్ స్ట్రోక్స్ రానివ్వడం, కిడ్నీ పాడవడము, లేకపోతే డయాబెటిక్ కీటోసిస్, ఒంట్లో యాసిడ్ లెవెల్స్ పెరిగిపోవడం అంటాం అనమాట. షుగర్ లెవెల్స్ ఎప్పుడైతే పెరుగుతాయో ఒంట్లో యాసిడ్ లెవెల్స్ పెరిగి ఊపిరి ప్రాబ్లమ్స్ రావడము. సో ఓవరాల్గా మనం నెగ్లెక్ట్ చేసే కొద్దీ కూడా ఇది ప్రాణాంతకంగా మారుతుంది. It's like a slow poison diabetes అనేది. సో మనం ఎంత ఎర్లీగా దీన్ని మనం ఐడెంటిఫై చేసుకొని మనం ఏ స్టేజ్లో ఉన్నామో దాన్ని బట్టి ఇన్సులిన్ టాబ్లెట్స్ మనం వాడుకుంటూ కంట్రోల్లో ఉంచుకుంటే we can have a normal, near normal life అంటాం అనమాట అండి. So can have a normal life without any complications. అలాగే మనం నెగ్లెక్ట్ చేసుకునే పోయే కొద్దీ మీరు ఐసీయూకి వచ్చే అవకాశాలు, ఈ కాంప్లికేషన్స్లో ల్యాండ్ అయ్యే అవకాశాలు, మీ ప్రాణాన్ని రిస్క్లో పెట్టే అవకాశాలు పెరుగుతూ ఉంటాయి. సో అందరూ కూడా ఈ నవంబర్ ఫోర్టీన్త్ డయాబెటిక్ ప్యాకేజ్ యొక్క దీన్ని మనం వాడుకొని మీ హెల్త్ లెవెల్స్ ఎలా ఉన్నాయి, మీ షుగర్ లెవెల్స్ ఎలా ఉన్నాయని ఒకసారి మీరు స్క్రీనింగ్ చేసుకుంటే కనుక it will be much more beneficial. మీకు మీ కుటుంబ సభ్యులకి ఇది చాలా వరకు ఉపయోగపడుతుంది.